Hi, welcome back to my YouTube channel Gowthu mini entertainments. అందరికీ నమస్కారము. నేను మీ గౌతమి. అందరికీ ముందుగా 79వ స్వాతంత్ర్య దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు ఈ వీడియోలో ఏ దాని గురించి మాట్లాడుకుంటున్నాము అంటే, మనకిప్పుడు 79వ స్వాతంత్ర దినోత్సవం వచ్చింది కదా. నాకు ఎవ్రీ టైమ్ ఇప్పుడు రిపబ్లిక్ డే కానివ్వండి, స్వాతంత్ర దినోత్సవం కానివ్వండి, ఇలాంటి స్పెషల్ డేస్ గుర్తుకొచ్చినప్పుడంతా నేను ఖచ్చితంగా స్కూల్ డేస్కి బ్యాక్కి వెళ్ళిపోతాను అనమాట. స్కూల్ డేస్లో మేము ఏం చేసేవాళ్ళము, మాకు ఏం ఇచ్చేవాళ్ళు, మాకు ఏం ప్రైజెస్ వచ్చేవి, ఏం తినేవాళ్ళం మేము ఎక్కువ, అట్లా అన్ని ఆలోచనలు వస్తాయి. అదేవిధంగా 15కి ముందు రోజు పెట్టే, 15కి కానీ 26కి ముందు రోజు పెట్టే గేమ్స్ కానీ అవన్నీ గుర్తుకొచ్చేవి. మ్యాక్సిమం నేను స్కూల్లో ప్రతి కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేసేదాన్ని. సింగింగ్, డాన్సింగ్, అదేవిధంగా ఎస్సే కాంపిటీషన్, స్పీచెస్, డిబేట్స్, ప్రతి ఒక్క దాంట్లో పార్టిసిపేట్ చేసేదాన్ని. అయితే ఈరోజు ఈ వీడియోలో నేను ఏం చేయాలనుకుంటున్నాను అంటే, నేను సింగింగ్ కాంపిటీషన్స్లో పాడే సాంగ్స్ ఉంటాయి కదా, అందులో one of the favourite song అనమాట నాకు పుణ్యభూమి నా దేశం. ఆ పుణ్యభూమి నా దేశం సాంగ్ నేను నా వాయిస్లో మీకు అందరికీ వినిపించాలనుకుంటున్నాను. మీరందరూ నా సాంగ్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాను. ఇంకా సాంగ్లోకి వెళ్ళిపోదాం. పుణ్యభూమి నా దేశం నమో నమామి, ధన్యభూమి నా దేశం సదా స్మరామి. పుణ్యభూమి నా దేశం నమో నమామి, ధన్యభూమి నా దేశం సదా స్మరామి. నన్ను కన్న నా దేశం నమో నమామి, అన్నపూర్ణ నా దేశం సదా స్మరామి. మహామహుల కన్న తల్లి నా దేశం, మహోజ్వలిత చరిత కన్న భాగ్యోదయ దేశం నా దేశం. పుణ్యభూమి నా దేశం నమో నమామి, ధన్యభూమి నా దేశం సదా స్మరామి. నన్ను కన్న నా దేశం నమో నమామి, అన్నపూర్ణ నా దేశం సదా స్మరామి. అదిగో ఛత్రపతి ధ్వజమెత్తిన ప్రజాపతి, మతోన్మాద శక్తులు చురకత్తులు ఝళిపిస్తే, మానవతుల మాంగళ్యం మంటగలుపుతుంటే, ఆ క్షుద్ర రాజకీయానికి రుద్రనేత్రుడై లేచి, మాతృభూమి నుదిటిపై నెత్తుటి తిలకం దిద్దిన మహావీరుడు.
సార్వభౌముడు. అడుగో అది భయంకరుడు కట్ట బ్రహ్మణ, అది వీర పాండ్య వంశాంకుర సింహ గర్జన. అడిగో అడి భయంకరుడు కట్ట బ్రహ్మణ, అది వీర పాండ్య వంశాంకుర సింహ గర్జన. ఒరేయ్, ఎందుకు కట్టాలిరా శిస్తు? నారు పోశావా, నీరు పెట్టావా, కోత కోశావా, కుప్పలూర్చావా? ఒరే తెల్ల కుక్క, కష్టజీవుల ముష్టి తిని బతికే నీకు శిస్తెందుకు కట్టాలిర్రా అని పెల పెల సంకెళ్ళు దెంచి స్వరాజ్య పోరాటమెంచి ఉని కొయ్యల ఉగ్గు పాలు తాగాడు, కన్న భూమి వడిలోనే ఒదిగాడు. పుణ్యభూమి నా దేశం నమో నమామి, ధన్యభూమి నా దేశం సదా స్మరామి. నన్ను కన్న నా దేశం నమో నమామి, అన్నపూర్ణ నా దేశం సదా స్మరామి. అదిగదిగో అదిగదిగో ఆకాశము భల్లున తెల్లారి వస్తున్నాడదిగో మన అగ్గి పిడుగు అల్లూరి, అగ్గి పిడుగు అల్లూరి. ఎవడు రానా భరత జాతిని కప్పమడిగిన తుచ్చుడు, ఎవడు ఎవడా పొగరు బట్టిన తెల్ల దొరగాడెవ్వడు? బతుకు తెరువుకు దేశమొచ్చి బానిసలుగా మమ్ము నెంచి పన్నులడిగే కొమ్ములొచ్చిన దమ్ములెవడికి వచ్చరా? బడుగు జీవులు భగ్గుమంటే ఉడుకు నెత్తురు ఉప్పెనైతే ఆ చండ్ర నిప్పుల గండ్ర గొడ్డలి పన్ను కడతది చూడరా. అన్నా మన్నెందొర అల్లూరిని చుట్టుముట్టి మంది మార్బలమెట్టి మరఫిరంగులెగ్గు పెట్టి 100 గుండ్లు ఒక్కసారి పేల్చితే. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం అన్నది ఆకాశం. ఆజాదు హింద్ ఫౌజ్ దళపతి నేతాజీ, అఖండ భరత జాతి కన్న మరో శివాజీ. సాయుధ సంగ్రామమే న్యాయమని, స్వతంత్ర భారతావని మన స్వర్గమని, ప్రతి మనిషి ఒక సైనికుడై ప్రాణార్పణ చేయాలని హింద్ ఫౌజు జై హిందని నడిపాడు. గగన సిగలకెగసి కనుమరుగైపోయాడు.
జోహార్ జోహార్ సుభాష్ చంద్రబోస్, జోహార్ జోహార్ సుభాష్ చంద్రబోస్. గాంధీజీ కలలు కన్న స్వరాజ్యం సాధించే సమరంలో అమర జ్యోతులై వెలిగే ధృవతారల కన్నది ఈ దేశం, చరితార్థులు కన్నది నా భారతదేశం. నా దేశం పుణ్యభూమి నా దేశం నమో నమామి, ధన్యభూమి నా దేశం సదా స్మరామి. నన్ను కన్న నా దేశం నమో నమామి, అన్నపూర్ణ నా దేశం సదా స్మరామి. అదండి ఈ సాంగ్ నేను పాడేదాన్ని కాంపిటీషన్లో. కాంపిటీషన్లో ఫస్ట్ ప్రైజ్ నాకే వచ్చింది, ఒక 2-3 టైమ్స్ నాకే వచ్చింది. తర్వాత ఇంకా ఈ సాంగ్ కాకుండా వేరే సాంగ్స్ సెలెక్ట్ చేసుకునేదాన్ని, ఎందుకంటే రెగ్యులర్గా ఇదే సాంగ్ పాడితే బాగుండదు కదా అని చెప్పేసి వేరే సాంగ్స్ కూడా సెలెక్ట్ చేసుకొని పాడేదాన్ని. బట్ ఈ సాంగ్ మాత్రం నేను ఇప్పుడు చూసి పాడాను, కానీ ఆ టైంలో నేను ఖచ్చితంగా చూడకుండానే పాడేదాన్ని, ఎందుకంటే కాంపిటీషన్లో చూసి పాడనివ్వరు కదా. సో ఖచ్చితంగా ఒక 2-3 టైమ్స్ బాగా ప్రాక్టీస్ చేసి కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేసేదాన్ని. ఆ ప్రైజ్ తీసుకున్నప్పుడు చాలా హ్యాపీగా ఉంటుంది. వాళ్ళు చిన్న చిన్న ప్రైజ్లు ఇచ్చినప్పటికీ కాంపిటీషన్లో నేను గెలిచాను అన్న ఆనందాన్ని ఇచ్చేదన్నమాట నాకు. ఇదండి వీడియో. అందరికీ మళ్ళీ ఇంకొకసారి 79వ స్వాతంత్ర్య దినోత్సవ శుభాకాంక్షలు అండి. ఈ వీడియో మీకు నచ్చిందా? మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. ధన్యవాదాలు. బాయ్.